జోహార్ సజ్జా నాగేశ్వరరావు, జోహార్ కంబాల కేశవరావు, జోహార్ కంబాల కేశవరావు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్,
ఖండించండి బోటకు ఎన్కౌంటర్లను, ఖండించండి బోటకు ఎన్కౌంటర్లను, వెంటనే కుటుంబ సభ్యులకు ఎన్కౌ
ఖండించండి, ఖండించండి, ఖండించండి బోటుకపు ఎన్కౌంటర్లను, ఆదివాసీలపై ఖండించండి బోటుకపు ఎన్కౌంటర్లను,
ఖండించండి. ఖండించండి.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
కేశవ్ కేంద్ర కమిటీ కార్యదర్శి, అటనే సజ్జా నాగేశ్వరరావు అని ఈ నరసరావుపేటకు చిరపరి పరిచయస్తుడు. ఈ నరసరావుపేటలో ఒక మూడు సంవత్సరాలు చదువుకున్నటువంటి వ్యక్తి. ఈ ప్రాంతంలో పీడిత ప్రజల పక్షాన పనిచేసి అల్లరి మూకలు, ఆడబిడ్డల పట్ల అల్లరి చేసేటువంటి వాళ్ళు, రౌడీలను కూడా ఎదిరించి సారాయి నిషేధ పోరాటాలు నడిపినటువంటి వ్యక్తిగా మాకు పరిచయ తెలిసిన వ్యక్తి అతను. అతను ఎన్కౌంటర్ కావటం మాకు కొంచెం బాధ అనిపిస్తుంది. పీడిత ప్రజల పక్షాన పనిచేసిన వ్యక్తి చనిపోయాడని. రెండోది, అడవిలో ఉన్న ఎన్కౌంటర్ జరిగినటువంటి ఆదివాసీ బిడ్డలు కానీ, ఈ నక్సలైట్ల పేరుతోటి వీళ్ళు చంపినటువంటి బాడీలను కానీ బేషరతుగా వాళ్ళ కుటుంబ సభ్యులకి అప్పచెప్పాలని చెప్పేసి, బాడీలు ఎక్కువ రోజు ఉంటే కుళ్ళిపోయి శవాలను కూడా గుర్తించలేని పరిస్థితి వస్తుందని చెప్పేసి, నువ్వు చేసే కుట్రలు ప్రజలు బహిర్గతం చేసే రోజంటూ దగ్గర ఉందని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ పౌర హక్కుల సంఘంగా ముగిస్తా ఉన్నాం.